హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ మీరు చూస్తున్న ఈ కమాన్ ఉంది కదా, ఇది bugga ramalingeswara swamy temple. ఈ యొక్క టెంపుల్కి చాలా హిస్టరీ ఉంది, గొప్ప హిస్టరీ ఉంది. ఈ వీడియో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ఈ వీడియో కంప్లీట్ అయిన తర్వాత మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇదే ఫ్రెండ్స్, ఇది టెంపుల్. ఇక్కడ రెండు ప్రధాన ఆలయాలు ఉన్నాయి. ఒకటి మనకు సూర్య దేవాలయం, మొదట ఇప్పుడు మీకు కనిపించిన సూర్య దేవాలయం లెఫ్ట్ సైడ్లో ఉన్నది. ఇక్కడ రైట్ సైడ్లో ఉన్నది మెయిన్ శివాలయం. ఇదే మెయిన్ ramalingeswara swamy ఆలయం అనేది. ఇక్కడ ఈ యొక్క టెంపుల్కి ఫ్రంట్ సైడ్ మొత్తం పార్కింగ్ చేసుకోవడానికి ఓపెన్ ప్లేస్ అయితే చాలానే ఉంది. మేము ఇక్కడ కార్ అయితే ఇక్కడ పార్కింగ్ చేస్తున్నాం, చేసి ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాను. ఈ యొక్క టెంపుల్ మెయిన్ హిస్టరీ ఏంటంటే, ఈ యొక్క ఈ ఆలయంలో శివలింగం ఉంటుంది. ఆ శివలింగం కింది నుంచి మనకు నీ నీరు అనేది వస్తుంది, అంటే వాటర్ వస్తుంది. అక్కడి నుంచి మనకు పక్కన ఒక గుండం ఉంది. ఆ గుండంలో నంది యొక్క విగ్రహం ఉంటుంది. అందులోకి వాటర్ వెళ్తుంది. ఈ యొక్క వాటర్ కంప్లీట్గా మనకు ఒక చెరువుకు కనెక్ట్ అయ్యి దాని తర్వాత మూసీ నదికి కనెక్ట్ అయి ఉంటుంది. ఇక్కడ ఈ వస్తున్న వాటర్ వచ్చేసి ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఇప్పటివరకు ఎవరు కనుక్కోలేకపోయారని అంటున్నారు. అంత గొప్ప హిస్టరీ ఉంది ఇది. మనం ఇప్పుడైతే ఆ గుండం దగ్గరికి అయితే వెళ్దాము. ఇక్కడ చిన్న రాతి కట్టడంలా కనిపిస్తుంది కదా, అదే గుండం. అదేవిధంగా ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ భారీ వృక్షం కూడా సుమారుగా వంద సంవత్సరాల నాటిదని అంటున్నారు. ఇక్కడ మనకు పిల్లలు అందరూ కనిపిస్తున్నారు కదా, ఇదే గుండం. అదేవిధంగా ఇక్కడ వీళ్ళు బోర్డులో మెన్షన్ చేశారు, శివగంగ పుష్కరిణి తెలంగాణ మహానంది అని చెప్పి. ఇక్కడ కింద ఉంది చూడండి, ఇదే మూసి నది జన్మస్థలం అని చెప్పి. ఇక్కడ నుంచి మనకు ఇంకా వాడపల్లి, హైదరాబాద్ మూసి నది ఈ విధంగా ప్రవహిస్తూ ఉంటుంది. ఇంతకుముందు మీకు చెప్పిన నంది విగ్రహం అదేనండి. ఈ యొక్క గుండం పెద్ద లోతు ఏం లేదు, పిల్లలు కూడా దిగి ఎంజాయ్ చేస్తున్నారు. ఇది చాలా పవిత్రమైనదిగా భావిస్తారు ఇక్కడ భక్తులు. అదేవిధంగా దీని పక్కన పెద్ద సైజు గుండంలాగా తయారు చేశారు, కానీ ప్రస్తుతానికి ఇది వాడుకలో లేదు, ఎవరు ఇందులో దిగట్లేదు. జస్ట్ వెడ్డింగ్ షూటింగ్ లాంటివి అవి చేసుకుంటున్నారు. ఇది బ్యాక్ సైడ్ నుంచి మనకు దేవాలయం.
ఇక్కడికి చేరుకోవాలంటే ఓన్ వెహికల్స్ అయితే చాలా బెటరు. అంటే బస్సెస్ కూడా ఉంటాయి. ఆ కంప్లీట్ డీటెయిల్స్ ఇంకా నేను చెప్తాను. ఇక్కడ చూస్తున్నారుగా, ఇక్కడ మహాశివరాత్రి నాడు చాలా వైభవంగా ఆ యొక్క శివరాత్రిని వైభవంగా నిర్వహిస్తారంట. అప్పుడు భక్తులు అయితే అధిక సంఖ్యలో వస్తారంట. అదేవిధంగా ఇక్కడికి మీరు చేరుకోవాలంటే ముందుగా హైదరాబాద్కు సంబంధించిన వాళ్ళైతే vikarabad కానీ తాండూరు కానీ చేరుకోవాల్సి ఉంటుంది. అక్కడి నుంచి మీకు ఈ దగ్గర దగ్గర ఈ టెంపుల్ వరకు మీకు కంప్లీట్గా మంచి రోడ్డు, మంచి హైవే అయితే ఉంది. మీరు ఓన్ వెహికల్స్లో వచ్చినా కూడా చేరుకోవచ్చు. మీరు vikarabad నుంచి అనంతగిరి హిల్స్, పద్మనాభ స్వామి టెంపుల్ చూసిన తర్వాత ఇక్కడికి చేరుకోవచ్చు. మీకు హైదరాబాద్ నుంచి సుమారుగా ఎయిటీ ఫైవ్ నుంచి నైంటీ కిలోమీటర్స్ వస్తుంది. ఆ విధంగా ఇక్కడికి చేరుకోవచ్చు. ఇంకా లేదంటే ఓన్ వెహికల్స్లో వస్తే vikarabad నుంచి just five to seven kilometre. ఇది బుగ్గరామేశ్వర అనే విలేజ్లో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please subscribe, share and like. Thank you.